హాయ్ అండి, హలో అండి. నేను అరుణాచలం ప్రయాణం నేను వీడియో పెడతా అంటున్నా కదా, చూడండి. ఇది అరుణాచలంలో దిగగానే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వేలూరుకి వెళ్తున్నాం. కాట్పాడు నుంచి వేలూరుకి, అంటే తిరు ధర్మవరం నుంచి కాట్పాడు దాకా ట్రైన్ ఎక్కి అక్కడ నుంచి కాట్పాడు రైల్వే స్టేషన్ నుంచి వేలూరుకి బస్ స్టాండ్కి వెళ్ళడానికి ఆటోలో వెళ్తున్నాం. ఆటోలో వెళ్ళినప్పుడు ఇది జర్నీలో నేను వీడియో తీస్తున్నా చూడండి. హెవీ ట్రాఫిక్, పౌర్ణమి వచ్చిందంటే వేలూరు కాట్పాడు మధ్యలో ఎలా ఉంది, బస్ స్టాండ్కి వెళ్ళడానికి ఎంత రద్దీ ఉంటుంది చూడండి. అసలు అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు కూడా దాన్ని రద్దీని తొలగించలేనంత జనాభా ఉంటుంది. ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది ఇక్కడ వేలూరులో, కాట్పాడికి వేలూరు మధ్యలో చూడండి. అందుకే నేను ఎలా ట్రాఫిక్ ఉంటుందని చూపించడానికి, ఆ ట్రాఫిక్ని చూపించడానికి నేను ఈ వీడియో తీసాను. చూడండి ఎంత రద్దీ ఉందంటే ఇక్కడ నుంచి ఎలానే చూస్తూ ఉండండి, ఎంత ఇంకా ముందు ముందుకు పోగానే ఎంత ట్రాఫిక్ నిలబడిందంటే హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ సెంటీమీటర్స్ దాకా అన్ని వెహికల్స్ అలానే నిలబడిపోయి ఉంటాయి. అంటే ఇక్కడ చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, పెద్ద పెద్దగా లేవు. సో ఈ తమిళనాడు బార్డర్ అనమాట. సో అంత తమిళే మాట్లాడతారు, దాదాపు తమిళే మాట్లాడతారు. తెలుగు వాళ్ళు ఉంటే తప్ప మొత్తం తమిళ వాళ్ళు ఉంటారు. చూడండి ఎంత రద్దీగా నిలబడిందంటే మీరే చూడండి. నేను ఎలా తీసాను వీడియో, ఒక్క చిన్న రోడ్లోనే ఇంత హెవీగా ఉంటుంది. ఆటోలు కానీ కార్లు కానీ బస్సులు కానీ బైక్స్ కానీ ఇలా వెహికల్స్ ఎంత లాంగ్ టెన్ సెంటీమీటర్స్ దూరం వరకు ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. ఇక్కడ నుంచి పెద్ద బ్రిడ్జి ఫ్లైఓవర్ వస్తుంది అనమాట. ఈ ఫ్లైఓవర్ దగ్గర వాటర్ ఉంటే చూడడానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ బాగుంటుంది. సో సాయంత్రం అయిపోయింది. మేము పొద్దున ట్వెల్వ్కి బయలుదేరింటే అక్కడికి వెళ్ళడానికి ఫైవ్ థర్టీకి బయలుదే వెళ్ళాము కాట్పాడు. కాట్పాడు నుంచి ఇక్కడ మేము ఆటోలో జర్నీ చేస్తున్నామంటే వేలూరుకి. ఇక్కడ వేలూరు వేలూరు బస్ స్టాండ్లోకి వచ్చేసినాం చూడండి. వేలూరు బస్ స్టాండ్లో ఎంత ట్రాఫిక్ ఉందో, ట్రాఫిక్ చూపించడానికి మాత్రమే ఈ వీడియో తీస్తున్నాం. మీకు అన్నీ చూపించడానికి ఎంత ఎలా ఉంటుంది అనేది. ఇది వేలూరు బస్ స్టాండ్ అనమాట. జ్ఞాపకంగా ఉంటుందనే ఉద్దేశంతో వేలూరుకి వెళ్ళినప్పుడు ఈ బస్ స్టాండ్ నేను వీడియో తీసిన, అంటే అన్ని జ్ఞాపకంగా పెట్టుకోవడానికి. ఫస్ట్ టైం వెళ్ళా కదా లాంగ్ జర్నీ, అలా పెట్టుకోవడానికి. సో ఇలా బస్ స్టాండ్ అనమాట. ఎంత ట్రాఫిక్ ఉందంటే మాకు ఇక్కడ నుంచి వేలూరు నుంచి బస్సు అరుణాచలం వెళ్ళడానికి టూ అవర్స్ పట్టింది. అంటే బస్సు దొరకడానికి టూ అవర్స్ పట్టిందంటే ఎంత జనాభా వచ్చి ఉంటుంది పౌర్ణానికి చూసుకొని. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ మాత్రమే అనమాట. బస్ స్టాండ్ ఇంకా లోపలికి పోతే చాలా హెవీగా జనాలు ఉంటారు. చూడండి ఎంత రద్దీ ఉందంటే చూడండి ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. ఇట్లా అనమాట. ఇంత అంత హెవీగా ఉంటుంది. ఇది ఇది వచ్చేసి అరుణాచలంలోకి వెళ్ళిన తర్వాత మేము లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ పెట్టాం. ఇది స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ ఉంటుంది కదా మనకి, స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్ళే ముందర స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఫస్ట్ ద్వారానికి వెళ్ళేది ఆ రూట్లో ఇదనమాట. చూడండి ఎంత క్రౌడ్ ఉందంటే దాదాపు పది లక్షల మంది పౌర్ణానికి వచ్చింటారు. ఈ పది లక్షల మందిలో సగం మంది దర్శనానికి వెళ్ళింటారు, సగం మంది దర్శనానికి వెళ్ళారనమాట. ఫస్ట్ టైం ఒకసే వెళ్తారంట, మిగతా టైంలో వెళ్ళారంట దర్శనానికి. ఓన్లీ పౌర్ణమి రోజు గిరి దర్శనం చేసుకుని వెళ్తారు మంచిదని. ఇది వచ్చేసి నేను కాలినడకన దర్శనం గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఈ వీడియో తీసా, అంటే చూపించడానికి ఎట్లా ఎంతమంది ఎలా అనేసి. చూడండి చూడండి చూడండి. ఇది ఇంకా నేను స్టార్టింగ్ అక్కడ లగేజ్ కౌంటర్ పెట్టిన తర్వాత మేము ఇంకా గిరి ప్రదర్శనకి వెళ్ళేటప్పుడు ఇది స్టార్టింగ్ వీడియో.
అని మీకు చూపించడానికి వేసాను. ఇది ఇది నాకు తెలిసి ఎస్ నేను మధ్యలో నేను సగం చాలా చోటు తీయలేదు. ఇక్కడ వచ్చేసి కోరికలు కోరుకొని పెడితే తీరుతాయంట. పెళ్ళి కాని వాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు ఇలా అంటే ముడుపు కట్టారు, కింద రాళ్ళు పెట్టారు, రాళ్ళపై నిలబెట్టారనమాట. ఇది పడవ అనమాట. పడ నిలబెట్టిన దాని మీద మళ్ళీ నిలబెడుతూ ఉంటారు. ఇది నేను దారి మధ్యలో ఎలా ఉందని చూపించడానికి గుర్తుగా ఈ వీడియో తీసిన. ఇది వచ్చేసి వన్ కిలోమీటర్ దాటిన తర్వాత గిరి ప్రదక్షిణ దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. పద్నాలుగు కిలోమీటర్లు వన్ కిలోమీటర్ దాటిన తర్వాత నేను ఈ వీడియో తీసాను. మధ్య మధ్యలో వీడియో తీస్తూనే ఉన్నా, అంటే మీకు చూపించడానికి, వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళనన్నా చూసుకుంటారనే ఉద్దేశంతో. ఇంకా వీడియో పూర్తిగా చూడండి, దాదాపు టెన్ మినిట్స్ అబోవ్ ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియో కాకుండా మళ్ళీ టూ వీడియోస్ వస్తాయి, ఆ వీడియోలు కూడా చూడండి. దాదాపు నేను అన్ని కవర్ చేసేయడానికే పెట్టాను అనమాట. అంటే ఇది స్టార్టింగ్ ధర్మవరం నుంచి ఇది గిరి ప్రదక్షిణ. ఇది స్పెషల్గా ఎందుకు ఫోకస్ చేశానంటే ఇది మోక్ష మార్గం అనేది వస్తుంది కదా, అక్కడికి మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ కొండ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొండ ఇది తెల్లారింది అనమాట. నైట్ తర్వాత తెల్లారింది. అక్కడ ఏనుగురు సింహాల రూపంలో కనిపించింది నాకైతే. బాగా గమనించండి, అక్కడ ఏనుగు సింహాలు కనపడుతుంది తెల్లారుజాము కాడ. ఇది తెల్లారుజాము కాడ అనమాట. సో ఇంకా ఇప్పుడిప్పుడు తెల్లారుతుందో ఆ టైంలో నేను కొండను తీసాను. ఎలా ఉందనేది అరుణాచలం కొండ. ఇది వచ్చి మోక్ష మార్గం దగ్గర ఇలా ఉంటుందన్నమాట. లోపల నుంచి బయటికి ఇట్లా ఇట్లా వెళ్ళడం ఇలా ఉంటుందన్నమాట. అక్కడ ఒకరు ఇరుక్కుపోయారనమాట. అంటే ఆమెను తీయడానికి శత విధాలా ట్రై చేస్తున్నారు. ఒక ట్వంటీ మినిట్స్ ఆమె ఇరుక్కుపోయి ఉంటుంది ఆ గవిలో. అది ఫుల్ వీడియో పెడితే బాగుండదు. సో అందుకే నేను చిన్న క్లిప్ వేసాను చూడండి. మోక్ష మార్గంలో మేము ఆ క్రౌడ్ చూసి భయపడి ఇంకా మేము వెళ్ళేటప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చి రిటర్న్ బ్యాక్ టోటల్ గిరి ప్రదక్షిణ చేసాము. తర్వాత మేము వెళ్ళాం అనమాట. ఈవినింగ్ టైం వెళ్ళాము ఇక్కడ మోక్ష ప్రదక్షిణకి. అంటే అప్పుడు చాలా తక్కువ మంది ఉండ్రి. అప్పుడైతే నేను వెళ్ళాను, నేను నా వీడియో నేను తీసుకోలేదు, అక్కడ వేరే వాళ్ళతో తీపించుకోలేదు అప్పుడు అనమాట. ఇట్లా ఎంత క్రౌడ్ ఉందంటే రెండు మూడు కిలోమీటర్లు ఉంది. ఆ రెండు మూడు కిలోమీటర్లు వెయిట్ చేయలేక మేమైతే మళ్ళీ కాలినడకన గిరి ప్రదక్షిణ వెళ్ళామన్నమాట. మోక్ష మార్గం చూపిద్దామని తీసాను. ఇది వచ్చేసి గిరి ప్రదక్షిణ తర్వాత ఎండింగ్ పాయింట్, అంటే మనం ఎక్కడ స్టార్ట్ చేసినాం అక్కడికి రావాలన్నమాట. అక్కడికి వచ్చిన తర్వాత మేము ఇంకా దేవుని మొక్కుకోవడానికి వెళ్ళాము, అందుకు తీసాను ఈ క్లిప్పు. సో ఇది తర్వాత ఇప్పుడు వచ్చే క్లిప్ ఏంటంటే ఇది కూడా గిరి ప్రదక్షిణ తర్వాత. సో చాలా ఆనందం అయిపోయింది. ఫైవ్ అవర్స్ మేము నడిచామన్నమాట. ఐదు గంటల సమయం అయితే మాకు పట్టింది. కొంతమంది మూడు గంటలు నడిచే వాళ్ళు ఉంటారు, ఐదు గంటలు ఉంటారు, తెల్లవారు నడిచే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఓపిక, వాళ్ళు నడిచే స్పీడ్ అనమాట. మేమైతే నడిచాము. ఇది వచ్చేసి బయట గుడి బయట అనమాట. ఫస్ట్ ఎంట్రన్స్ గుడి బయట ఈ వీడియో. అంటే పైన గోపురం ఉంది కదా, ఫస్ట్ గోపురం దగ్గర ఈ వీడియో అంటే ఎలా ఉంటుందో చూపించడానికి. పైన వెనక గిరికొండ, కొండకు దగ్గరే ఉంటుంది టెంపుల్ కూడా. సో చాలా దగ్గరగా ఉంటుంది, మనకి అలా అనిపిస్తుంది అంతే. ఇదంతా గుడి బయట ఫస్ట్ ద్వారం బయట ఇంతమంది జనాలు ఉన్నారంటే హెవీ హెవీ ఉన్నారు. అసలు టెంకాయ కొట్టడానికి, కర్పూరం పెట్టడానికి స్పేస్ కూడా ఉండదు పౌర్ణమి రోజు టైం అయితే. మిగ వెళ్ళే వాళ్ళు మిగతా రోజులు వెళ్తే బాగా అవుతుంది, కానీ పౌర్ణమి రోజు వెళ్తే బాగుంటుంది, చాలామంది నమ్ముతారు అన్నమాట.
నెక్స్ట్ క్లిప్ ఏంటంటే ఎంత బయటనే ఎట్లా ఉన్నది ఏంటి పరిస్థితి అని నేను తీసిన. ఎట్లా జనాభా ఉంది చూడండి. ఇది గిరికొండ. బయట తెల్లారిన తర్వాత కొండ కూడా దీంట్లో ఇక్కడ నాకు ఏనుగు ఆకారం కనిపిస్తుంది. అక్కడ చూసే వాళ్ళకి కొంతమంది తాబేలు ఆకారం అంట, నాకెందుకు ఏనుగు తొండం కనిపిస్తుంది. ఇది ఒక సపరేట్గా షార్ట్ వేసిన చూడండి. నాకు అందుకు ఏనుగు సింబల్ దంతాలు తర్వాత తొండం కనిపించింది. నైట్ టైమ్స్ ఇలా ఉంటుంది అనమాట గిరికొండ. ఇది షార్ట్ షార్ట్ వచ్చాయి, ఎందుకు నాకు కూడా ఇప్పుడు అర్థం కాలేదు. ఫుల్ వీడియో నేను పెట్టినా కానీ షార్ట్ షార్టే కనిపిస్తుంది, పర్లేదు. ఇది గిరి ప్రదక్షిణ చేసే నైట్ మేము ట్వెల్వ్కి బయలుదేరినాము. ట్వెల్వ్కి బయలుదేరి ఆ గిరికొండ దగ్గరకు వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అప్పుడు నేను ఈ వీడియో చేసిన. ఇది వచ్చి నైట్ ట్వెల్వ్ అప్పుడు ట్వెల్వ్కి స్టార్ట్ అయినాం అనమాట. ఇక్కడ మధ్యలో అనమాట ఇది, ఇక్కడ ఈ ప్లేస్ మధ్యలో వస్తుంది. ఇది ఇది త్రీ ఓ క్లాక్ టైంలో అక్కడికి వెళ్ళామంటే ఐదు ఆరు కిలోమీటర్లు దాని తర్వాత వస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ తర్వాత మధ్యలో ఈడ ఐదు పాదాలు వస్తాయి. అక్కడ పాదాలు మొక్కుకున్నారు, బాగుంటుందంట. అందుకే నేను మొక్కుకోవడం జరిగింది. ఇక్కడ మధ్య మధ్యలో ఎన్ని టెంపుల్స్ వస్తాయంటే గిరి ప్రదక్షిణ దా దాటే ఆడికి దాదాపు నాకు తెలిసి అందాజు నేను సుమారు అరవై టెంపుల్స్ ఉంటాయి అనుకుంటా. నాకు తెలిసి పద్నాలుగు మెయిన్ మెయిన్ లింగాలు ఉన్నాయి. అంటే సూర్యలింగం, చంద్రలింగం, ఇంకా కొన్ని వాయులింగం, అగ్నిలింగం, అన్ని లింగాలు అంటే మన శివుణ్ణి పన్నెండు పద్నాలుగు ఉంటాయి. నేను సరిగ్గా లెక్క పెట్టలే. లాస్ట్ ఎండింగ్ పాయింట్ వచ్చి వాయులింగం అనమాట నాకు గుర్తున్న వరకు. ఇదంతా నేను మధ్యలో జర్నీలో నా కాలినడకలో నేను తీసుకుంటూ వచ్చినా అనమాట. నిజంగా చాలా బాగుంది ఈ జర్నీ. అరుణాచలం వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి, అదృష్టం ఉంటేనే వెళ్తామంట, లేదంటే వెళ్ళలేమంట. మనం ఎంత ప్రయత్నం, నేను కూడా చాలాసార్లు ప్రయత్నించి అప్పుడు వెళ్ళలేకపోయినా. అసలు అనుకోకుండా సడన్గా మా వాళ్ళు చెప్పడంతో నేను వెళ్ళా. మా వాళ్ళు అప్పుడు శ్రీశైలం వెళ్ళి తీసుకెళ్లారు, తర్వాత ఇప్పుడు అనమాట. అట్లా అదృష్టం వచ్చినప్పుడే మనం వెళ్తామన్నమాట ఎవరో ఒక రూపంలో అలా. తర్వాత నేను గుడిలో దర్శనానికి వెళ్ళినప్పుడు కొన్ని క్లిప్స్ వేసారు చూడండి. గుడిలో మధ్యలో కోనేరు ఉంది, అంటే రెండు మూడు ఉంటుంది కదా మన గోపురాలు రెండు మూడు మధ్య. నేను దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ క్లిప్ వేసి ఇక్కడ అంతా కోనేరు ఉంటుంది. ఇక్కడ ఎవరు ఈతలాడరు, దీంట్లో స్విమ్ చేయరనమాట. ఇది ఓన్లీ దేవుడికి సంబంధించినది. ఇంకా గుడిలో బావి ఉంది, అది ఇంకా ఎక్సలెంట్. ఆ వాటర్ చాలా టేస్టీగా ఉంటాయి, నేను తాగిన. చూడండి ఎంత పెద్దగా ఉందో కోనేరు. ఇంతకు ముందు ఏమన్నా స్విమ్మింగ్ చేసిందో నాకు తెలిసి ఉండదు, దాదాపు స్విమ్మింగ్ అయితే చేయనీరు అనమాట. ఎందుకంటే లోపల ఉంటుంది కాబట్టి మనం లోపల వెళ్ళడమే కష్టం. సో మొబైల్ అయితే అలోలు ఉన్నాయి, అండ్ ఫొటోస్ అయితే తీయలేరు. ఇది కోనేరు అనమాట. ఇది టోటల్ గుడిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఎండింగ్ పాయింట్లో నేను ఇది తీసిన. అంటే అయిపోయింది ఇక్కడితో అరుణాచలం నేను తిరిగిండేది గుడి దర్శనం అయిందని నేను వీడియో తీసిన. మళ్ళీ షార్ట్లో వేస్తే చూడండి ఈ వీడియో. ఇప్పుడు చూడండి ఇది మళ్ళీ కొండ. ఇప్పుడు బాగా చూడండి, నాకు ఏనుగు దంతాలు ఏనుగు తొండమే కనిపిస్తుంది. మళ్ళీ మీకేం కనిపిస్తుందో కామెంట్ తెలియండి, మీకు ఏ రూపం కనిపిస్తుంది అనేది. ఇక్కడ వచ్చేసి గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఎండింగ్లో నేను ఈ వీడియో తీసిన. లాస్ట్ ఇంకా దగ్గరకు వస్తున్నాం, ఇక్కడ స్టార్ట్ అయినాము, అక్కడ ఎండింగ్కి వచ్చే టైంలో స్టార్ట్ అయినప్పుడు గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు ఈ వీడియో తీసిన. చూడండి ఎంత బాగుందో. సో ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. వెళ్ళడం చాలా అదృష్టం. ఇది పరిస్థితి. తర్వాత నేను ఇంకో వీడియో కూడా వేస్తా. స్టార్ట్ ధర్మవరం నుంచి ఎక్కడ స్టార్ట్ అయినా ఎక్కడ ఎండ్ అయినా అనేది మీరు చూడండి. తర్వాత ఇది మార్నింగ్ అర్లీ మార్నింగ్ మేము వచ్చిన తర్వాత తిరిగి ఎక్కడికి వచ్చామో అక్కడికి వచ్చిన తర్వాత దీపం పెట్టి టెంకాయ కొట్టాలనేసి ఉద్దేశం అటు వచ్చాం. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది పౌర్ణమి మార్నింగ్ అనమాట. విజువల్ చూపించడం ఎంట్రన్స్, ఇది గుడి ఎంట్రన్స్లో మీకు దాని తర్వాత ఫస్ట్ ద్వారం అది. అట్లా నాలుగు ద్వారాలు, పెద్దవి నాలుగు ద్వారాలు, చిన్నవి నాలుగు ద్వారాలు, చిన్న నాలుగు ద్వారాలు, అట్లా ఎన్నో ఉంటాయంట. ట్వెల్వ్ ఏమో నాకు కొన్ని కనిపించినాయి, నేను కొన్ని ఐడెంటిఫై చేయలేకపోయినా. ఇక్కడ ఏదో ముడుపులు కట్టారు, అంటే గుడిలోంచి బయటకు వచ్చే ఎంట్రన్స్లు అనమాట. బయటకు వచ్చే ఎంట్రన్స్లు ఇవి. ఇక్కడ బాగుంది, చాలా మంది ఇక్కడ కూర్చుంటారు బయటకు పోయి వచ్చిన తర్వాత. మేము కూడా కూర్చున్నాము. సో అలా సరదాగా నేను వీడియో తీసిన అనమాట. ఇది టోటల్గా ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత నాలుగు కిలోమీటర్లు అయిపోయిన తర్వాత ఎండింగ్ పాయింట్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్కి వచ్చింటాం కదా, అప్పుడు ఈ క్లిప్ తీసాము గుర్తుగా ఉండడానికి. సో ఈ వీడియో అయితే నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.